హాయ్, హలో, నమస్తే, welcome to Mana Telanganam. మన తెలంగాణలో ఇవాళ పాలమూరు మట్టి బిడ్డ అండ్ డప్పు కొట్టడంలో నిష్ణాతుడు, అట్లనే పాటలు పాడటంలో కానీ బహుజన వాదంలో కానీ, ముఖ్యంగా టీవీ షోలో రేలా రే రేలా సీజన్ నెంబర్ 3లో జమిడికను కూడా వాయించే బిడ్డడు. మరి అన్ని తీర్ల బహుజన వాదం ఉండి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం పాటలు పాడుతూ అటువైపే ఉండే మిత్రుడు లక్ష్మణ్ మన దగ్గర ఉన్నాడు. లక్ష్మణ్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
మన తెలంగాణకు ఒకసారి నువ్వు నమస్తే చెప్పుకుంటే.
మన తెలంగాణ ప్రేక్షకులందరికీ మనసు నిండగా ధన్యవాదాలు. రమేష్ అన్న కూడా మనసు నిండగా ధన్యవాదాలు. జై భీములు.
ఎస్, ఒక్కసారి నువ్వు అంటే డప్పుతో కాకుండా ఇవాళ గలంతో నిన్ను స్టార్ట్ చేపిద్దామని ఒక బహుజన కవి కానీ రచయిత కానీ నీకు నచ్చిన పాటతో స్టార్ట్ చేస్తే మనం మాట్లాడుకుందాం.
తెలంగాణలో అనేక మంది కవులు గాయకులు ఉన్నారు. నాకు నచ్చిన కవి గాయకులు స్వర్గీయ ఎర్ర ఉపాలన్న. ఆయన డప్పు మీద రాసిన పాట ఒకటి యాద్ చేసుకుందాం.
ఓ
సిల్లు కొయ్యకున్న నా డప్పును తీసి సీతకోలను చేతబట్టి గుణగుణ అడుగుల డమడమ ధ్వనితో పామరుల నడిపించింది, ఉద్యమాల పొంగించింది, ప్రజా కళలకు ప్రాణం పోస్తూ ప్రపంచమంతా చాటింపై సకల ధ్వనుల మేలుకొలుపు డప్పునాది, మేలుకొల్పు డప్పునాది. లెల్లే లెల్లే తగతా లెల్లే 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 తగతా లెల్లే తగతా లెల్లే లెల్లేలో జంబుతాలే లెల్లే మా లెల్లెలో తగతా లెల్లే లెల్లేలో జంబుతాలే లెల్లే మా లెల్లెలో. డోలు మధ్యలా జమిడి కసుత్తి పంబా జగ్గు దుబ్బు కంజరా
పంబా జబ్బు దుబ్బు కంజర, పంబా జగ్గు దుబ్బు కంజర,
జరా పంబా జగ్గు అర డుముకు మృదంగము తాళ తాళములు డుముకు మృదంగము అరే లిల్లాయి పాటల లొల్లే నాది, పల్లె గొంతుల్లోని పాటే నాది.
ఎంపు మృదంగము తాళ తాళములు,
తగతాలెల్లే లెల్లే జంబుతాలే లెల్లే తగతా లెల్లే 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 తగతా లెల్లే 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 తగతా లెల్లే లెల్లే జంబుతాలే లెల్లే మా లెల్లెలో
లెల్లే జంగుతాలే నాకే మాలెల్లెలే లెల్లే లెల్లే తగతహ లెల్లే లెల్లే జంబుతాలే లెల్లే మాలెల్లెలే.
జంబుతాలే లెల్లే. పిల్ల జల్లాలను సల్లంగా చూసే నల్ల పోషమ్మకు బోనాల నాడు, నల్ల పోషమ్మకు బోనాల నాడు, పోషమ్మకు ఏ పొలిమేరగాసే పోతరాజుల అడుగుల సవ్వడి ఆటలు నావి, అడుగుల సవ్వడి ఆటలు నావి, అడుగుల సవ్వడి.
నల్ల ఓసమ్మకు బోనాల నాడు, నల్ల ఓసమ్మకు బోనాల నాడు, అడుగుల సవ్వడి ఆటలు నావి, అడుగుల సవ్వడి ఆటలు నావి,
అర కళ్ళకు గజ్జలు సంకన డప్పుతో కళ్ళకు గజ్జలు అందరిలో నేను ముందే ఉంటా, అందరిలో నేను ముందే అరే యాప కొమ్మలతో పూనకము శివసత్తులేసిన కేకలు నావి.
కాళ్ళకు గజ్జలు సంకర డప్పుతో అందరిలో నేను ముందే ఉంటా.
తగతాలెల్లే
లెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే తగదాలెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే.
ఊరిల పీర్ల పండుగ నాడు ఊరంతా గుమిగూడి ఆడిన నాడు,
ఊరంతా గుమిగూడి ఆడిన నాడు, ఊరంతా గుమిగూడి ఆడిన నాడు.
ఏ గుక్కగుల నా సందడిలో నా మతుకులంగులు వీడి మై మరువంగా,
మటుకులంగులు వీడి మై మరువంగా, మటుకులంగులు వీడి మై మరువంగా.
అరే ఆలువ సత్తు ఆసన్న ఊసన్న
ఆలువ సత్తు ఆసన్న ఊస
సైదుల ఆటలు నావి,
అసైదుల ఆటలు నావి.
అరే అల్ల పేరు మీద ఊదు బెల్లమిస్తూ, అల్ల పేరు మీద ఊదు బెల్లమిస్తూ ఆనంద ఉరుసులకేలే నాది.
తగతాలెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే, తగతాలెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే.
తగతాలెల్లే లెల్లే తగతాలెల్లే తగతాలెల్లే.
లెల్లే లెల్లే.
కారం చెడులా పొలికే కేసి పదిర కుప్పమ్మున పోరును లేపి,
పదిర కుప్పమున పోరును లేపి, పదిర కుప్పమున పోరును లేపి.
ఏ దగా కోరులకు దడ పుట్టించే దండోరయ్యి మోగుతున్నది,
దండోరయ్యి మోగుతున్నది, దండోరయ్యి మోగుతున్నది.
అర దిక్కులన్నీ చూడు దద్దరిల్లగా,
దిక్కులన్నీ చూడు దద్దరిల్లగా.
దళితులను దండుగట్టుతున్నది,
దళితులను దండు కట్టుతున్నది.
గొంతు గొంతుల సింహ గర్జనే నాది, శివంగి దరువుల సిందే నాది.
తగతాలెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే, తగతాలెల్లే లెల్లే జంగుతాలే లెల్లే మాలెల్లెలే.
జంబుతాలే లెల్లే మాలెల్లే, జంబుతాలే లెల్లే మాలెల్లెలో.
సూపర్ సూపర్ లక్ష్మణ్ అన్న, అదరగొట్టి నువ్వు మొత్తానికి. ఇది అంటే ఉపాలన్న పాట నీకు బాగా ఇష్టం అన్నట్టు.
నాకు ఇష్టం.
అయితే ఇప్పుడు సాంస్కృతిక సారథిలో ఈ శిక్షణ శిబిరానికి వచ్చినావు కదా, అంటే ఈ దరువులు ఇదంతా కొత్తగా ఉందా, ఇది వరకు ఉన్నట్టే ఉన్నదా, ఏంటి పరిస్థితి?
అంటే డప్పు మా తాతల కాడ నుంచి తండ్రుల కాడ నుంచి కొడుతున్నాం, సాటింపు చేసేవాళ్ళం, సావుల కాడ పెళ్ళిళ్ళ కాడ అంతా కొట్టేవాళ్ళం. కానీ అది మామూలుగా ఇక దానికి సందర్భంగా కొట్టేవాళ్ళం. కానీ ఇక్కడ ఈ శిక్షణ తరగతుల వల్ల కొత్తదనం, శాస్త్రీయ పద్ధతిలో ఎట్లా వాయించాలి, ఆ జతులు ఆ పద్ధతిలో అదేమో ఎటంటే అటు కొట్టుకుంటూ పోయేది, అసువుగా మనకి ఎట్టు వస్తే అటు, ఎట్లా తిరిగితే అట్లా.
అసువుగా మనకు వచ్చిన రిధం కొట్టుకుంటూ పోయేది.
ఇది అట్లా కాకుండా మనం కొట్టే దరువు ఎన్ని దెబ్బలు కొట్టాలి, చిటికలు ఎట్లా ఎన్ని కొట్టాలి, ఇవన్నీ ఒక పద్ధతి. కాకపోతే దానికి దీనికి చాలా ఇది నేర్చుకోవటం చాలా మంచిది.
నువ్వు లక్ష్మణ్ అన్న, అంటే సారథి ఉద్యోగాలు ఇట్లున్నాయి సరే ఇది చేస్తున్నావు, అంటే జనరల్ గా ఊరు మీద కానీ అమ్మ మీద కానీ అమ్మ నాన్న మీద కానీ అట్లా ఏమన్నా నువ్వు రాసుకున్న పాటలు నువ్వు పాడేటివి ఉంటాయా?
నాయన మీద నేను చాలా సంవత్సరాల క్రితమే రాసుకున్నా.
అవునా?
నాయన పేరు బైండ్ల బాలమైసయ్య. నాయన బాలమైసయ్య మమ్ముల ఎడబాసిపోయినావా తండ్రి, పుట్టేడు శోకాలు మా అందరికి పెట్టి మట్టిలో కలిసితివా నాయన, చిన్నుల్ల మమ్ముల బతుకు చీకటి చేసి గారాలని చిన్న కొడుకును వదిలేసి బంధాలన్నీ సాపి బంధాలన్నీ పెంచి బతుకు సాలించితివ నాయన బాలమైసయ్య మమ్ముల ఎడబాసిపోయినవా తండ్రి. పుట్టేడు శోకాలు మా అందరికి పెట్టి మట్టిలో కలిసితివా నాయనా. నీవు ఎద్దులోకేసిన ముద్దుల ముఖ సెలిమె దిక్కు తోయకున్నదో నాయనా. నువ్వు పేనిన చెరుకోల చిలుకొయ్య పై నుండి చిన్న పొయ్యి చూస్తున్నది నాయనా. మనసు పెట్టి పేనుకున్న జోడెడ్ల పగ్గం కలత చెంది నీవు మెడకు బిగించుకొని, మనసు పెట్టి పేనుకున్న జోడెడ్ల పగ్గము కలత చెంది నీవు మెడకు బిగించుకు చెరుకోల వాలే దూలానికేలాడితివ నాయన బాలమైసయ్య మమ్ముల ఎడబాసిపోయినావా తండ్రి. పుట్టేడు శోకాలు మా అందరికి పెట్టి మట్టిలో కలిసితివా నాయనా. పీర్ల పండుగ నాడు డప్పు కాపి కొడితే ఊరు దద్దారిల్లేనో నాయనా. కళ్ళ గజ్జలు గట్టి గంతేసి ఆడితే ధరణి మురిసిపోయెనో తండ్రి. సంకన డప్పేసి సాటింపు చేసితే ఊరు పక్కన పల్లె పాలెము కుయిన పడును. నీకు తలాదాని పల్లె చిన్న బాయ నాయన బాలమైసయ్య మమ్ముల ఎడబాసి పోయినావా తండ్రి. పుట్టేడు శోకాలు మా అందరికి పెట్టి మట్టిలో కలిసితివా నాయనా. ఇట్లా.
సూపర్ సూపర్ అన్న. అంటే మీది అంటే ఏ జిల్లా, ఏ ఊరు?
మాది నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం అన్న. ఆ పక్కనే గుడ్లనరు అని ఒక చిన్న.
ఈ పాటలు అంటే బడిలో నుంచే నేర్చుకున్నావా, ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయినావా, పాటల వైపు ఎందుకు రావాలనిపించింది?
చిన్నప్పుడు గద్దరన్న పాటలు, గోరేటి వెంకన్న పాటలు అవి బాగా ఆ క్యాసెట్లు ప్రజానాట్యం అని అవి బాగా వింటుంటే.
అచ్చా, గోరెటెంకన్న పాటలు ఏమొస్తాయి నీకు?
అట్లా గోరేటి వెంకన్న పాటలు మాయితో పుట్టినోని, బాంచోళ్ళని బంధం అట్లా.
ఏ ఒకటి వాడవా గోరెటెంకన్న?
బాంచోలని బంధం వేసి శూద్రులని ముద్ర వేసి మన తాతల తండ్రుల నుండి మన బతుకులు మంటల గలిపి పైకొచ్చిన పెద్దరీకమిది పడగెత్తి బుసగొడుత ఉన్నది. చాల్ అగ్రకులీసం గక్కుతున్నది. అందుకో రగుతు పందుకో ఈ దొంగల ఉతికేటందుకు, అందుకో రగుతు పందుకో ఆ దొంగల ఉతికేటందుకు.
ఏయ్
మాయితో పుట్టినోన్ని మల్లె పువ్వులే చేసి ఎగదుడిసి దిగా దుడిసి దిష్టి పూసాలు గట్టి మంత్రాసానులయ్యి మన తల్లులు చాకిరి చేస్తే, మంత్రాసానులయ్యి మన తల్లులు చాకిరి చేస్తే ఎర్రగా బుర్రాగయ్యి ఎక్కువ వల్ల మలి ఎగురుతున్నారు. అందుకో రగుతు పందుకో ఆ దొంగల ఉతికేటందుకు, అందుకో రగుతు పందుకో ఆ దొంగల ఉతికేటందుకు. ఇట్లా.
సూపర్ సూపర్, తిరుగుబాటు గీతం ఇది. అచ్చా, గద్దరన్న పాటలో లేదు ఇష్టం బాగా?
ఆ గద్దరన్న పాటలలో పొట్టాకుట్టి కోసం కొడుకు, తర్వాత నాసా కింద
మీసా కింద మంత్రి వెనక మంత్రి మరి
మారాలేదు మన బతుకులు అట్లా.
లేదా రెండిట్లలో ఏదైనా ఒకటి.
ఇక ఇంకా అన్ని
అన్నీ ఉంటాయి. ఆయన లెజెండ్, చాలా పాటలు ఉంటాయి. కానీ ఈ ఓ పోలీస్ అన్న పాట పాడతావా ఒకసారి?
పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు ఏడా ఉన్నాడో, ఏమి తిన్నాడో కొడుకు ఎట్లా ఉన్నాడో. పొట్టాకూటి కోసం కొడుకు పోలీసుల్లో చేరినాడు, ఎప్పుడొస్తాడో కొడుకు ఎట్లా ఉన్నాడో, ఏమి తిన్నాడో కొడుకు ఎట్లా ఉన్నాడో. పోలీసు డ్యూటీలో చేరినప్పుడు మొట్టమొదట లాఠీ వచ్చే, ఆ తర్వాతేమో తుపాకొచ్చే, ఆ తర్వాతేమో ఏకే వచ్చే. అగ 30 ఏళ్ళు గడిచిపాయే, తుపాకులే మారినాయి, మూడు బట్టలు రాకాపాయే. ఎట్లా ఉన్నాడో కొడుకు ఏడా ఉన్నాడో, ఏమి తిన్నాడో కొడుకు ఎప్పుడొస్తాడో. కాపీను ఉన్నాగా ఇంగ్లం బట్ట రాలే కొడుకు, కోడాలు నిల్లాడిందన్న కొడుకును ముద్దాడ రాలే. ఈ పోలీసు డ్యూటీ, ఈ పోలీసు నౌకరి కొలువు కిందకు కొడుకు నమ్ముకున్నట్లా, ఎప్పుడొస్తాడో కొడుకు ఏడా ఉన్నాడో, ఎట్లా ఉన్నాడో కొడుకు ఎప్పుడొస్తాడో, ఎట్లా ఉన్నాడో కొడుకు ఏమి తిన్నాడో, ఎట్లా ఉన్నాడో కొడుకు ఏమి తిన్నాడో.
Super super. అంటే వాళ్ళు ప్రజల బాధలే కాకుండా పోలీసుల బాధలు కూడా చెప్పిన పరిస్థితి అది. గద్దరన్న టైము అది అటువంటిది. సరే, తెలంగాణ ఉద్యమంలో లక్ష్మణ్కి పేరు తెచ్చిన పాట, లేదంటే ధూమ్ధామ్ అనంగానో వేదిక అనంగానో లక్ష్మణ్ ఇది వాడితే బాగుంటది అనే పాట ఏది?
అట్లా చాలా ఉన్నాయి అన్న. రేలా దూలే కావచ్చు, తర్వాత
ఒకటి మీ జిల్లా కరువు పాట కానీ ఏదైనా ఒకటి.
మా జిల్లా ఇది ఏమి మారే కావచ్చు.
రేలా దూల అన్నావు కదా, అది.
రేలా దూల తాళెల్లాడే నేలో నా తెలంగాణ, సుడి గాలికి చదిరిన పక్షుల గూడులాయే నా పల్లెల్లోనా. కొట్టామెక్కి కోడి పుంజు కుక్కర కోయలి కూతలు పెడుతుంది, కొమ్మల చివరన కూసని కోయిల కమ్మని రాగాలు వినిపిస్తుంటది. గంటలూపుతూ బాల సంతులు ఇళ్ళ ముంగిట దీవెనలివ్వగా, యో చెంగు చెంగున లాగా దూడలు అమ్మాయంటూ పరుగులు పెట్ట, అమ్మాయంటూ పరుగులు బల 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 బల. ఆ పక్షుల కిలకిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మా, నేడు కక్షగట్టిన హింసలతోనే పల్లె అల్లాడేనమ్మా.
అల్లాడేనం.
రేలా దూల తాలెల్లాడే నేలో నా తెలంగాణ సుడి గాలికి చెదిరిన పక్షుల గూడులాయే నా పల్లెల్లోనా. సారంగాదర సంచులచ్చి వాలి అల్లి రాని ఆటలకు ఏ రాత్రి పూట రచ్చ బండ ఎచ్చగానము ఏది కయ్యది చల్ భుజ కిరీటాలు దగదిగ మెరియగ గజవదనుడు తెర కదలి ఆడగా ఏ తాళం మధ్యల నాదుల మోతకు కాళ్ళు గాలిలో తేలాడే కాళ్ళు గాలిలో తెల్లవార్లు మేలుకొని పల్లె ఉల్లాసంగా తిలకించేది ఉల్లాసంగా తిలకించేది బల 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 బల.
వాలి అది తేలాడేది.
ఆ గొల్లామాల సింధు బాగొతులేరి నా పల్లెల్లోన ఆ కాళీ గజ్జల సవ్వడి ఏమైపాయే నా పల్లెల్లోన వేలా దూలా తాళెల్లాడే నేలా నా తెలంగాణ సుడి గాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. ఇట్లా
సూపర్ సూపర్ సూపర్. అంటే తెలంగాణ పోరాటాలంతా ఇట్లాంటి పాటలతోటే. అచ్చా, మరి నీకు తెలంగాణ ఉద్యమంలో నచ్చిన కవి, అబ్బా గీన రాస్తే బాగున్నాయి పాటలు అనుకునేది?
గోరటి వెంకన్ననే.
గోరటి వెంకన్న. సోమన్న పాటలు ఏమైనా వాడేదా?
ఆ సోమన్న కూడా పాడేది.
ఏం పాటలు వచ్చు?
అది ఊళ్ళకు ఊళ్ళను చుట్టి ఉరుకుతున్న, ఊళ్ళకు ఊళ్ళను చుట్టి ఉరుకుతున్న దొరకబట్టి దొరికినొల్ల నలగబట్టి చెట్లకు వేలాడగట్టి మండే ఎండల ఉంచి మలమూత్రాలను దాపి కావరమెక్కిన కొడుకులు కామంతో ఎంట బట్టలను ఊడదీసి బతుకమ్మలాడించి బరి తెగించి మన అక్కల మెడల పుస్తలను దెంపి ఎర్రమ్మ అచ్చుమమ్మ స్వరాజ్యమ్మ కమలమ్మ పాలకుర్తి ఐలమ్మలు పోరు కూరి పడుతుంటే ఏమని పాడాలి నేను ఈ పాట, ఎంతని చెప్పాలె గుండె గాయాల గోస, ఎంతని చెప్పాలె గుండె గాయాల గోస.
అది ఒక పల్లవి చరణం.
ఇట్లా
సూపర్ సూపర్. నాటి రోజులు గుర్తు తెస్తున్నావు లక్ష్మణ్ భాయ్. సరే, ఇప్పుడు అంటే ఇక్కడ కొత్తగా నేర్చుకున్న విధానం మళ్ళీ మీరు ఊర్లలో పోయి దాన్ని అమలు చేయాలి అక్కడ?
అమలు చేయాలి. ఈ నేర్చుకోవటం నిజంగా అక్క వెన్నెలక్క గారికి మరి సాంస్కృతిక సారథి నడిపిస్తున్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకోవాలి మీ ఛానల్ ద్వారా.
అంటే రెండు ప్రభుత్వాల కింద పనిచేసినావు కదా, ఏది బాగా అనిపిస్తుంది నీకు?
ఇక అన్ని ప్రభుత్వాలు అందరూ ప్రజల కోసం, ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు ఏదో చేయాలనే తాపత్రయమే ఉంటుంది
సో మీరు ప్రజలకు ప్రభుత్వం ఏమిస్తుందని చెప్పడం వరకే మీ బాధ్యత.
మా బాధ్యత. కానీ ఏ ప్రభుత్వం అయినా ప్రజలకు మంచి చేయాలని అనుకుంటుంది కదా.
అంటే ప్రజల వరకు ఓకే, మీకు ఎట్లా ఏ ప్రభుత్వం మంచిగా అనిపిస్తుంది? అంటే జీతాల దగ్గర కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ ఏమన్నా కిరికిర్లు ఉన్నాయా?
ఇక పర్లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళు బాగానే ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని కళాకారులని ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా కడుపులో పెట్టే చూసుకుంటారు. ఇక ఇంకా కొంచెం
ఇంకేమన్నా అంటే ఏమన్నా లోపాలు, ఇంకేమన్నా ఫెసిలిటీస్ కల్పించేది ఏమన్నా కోరుకుంటారు?
ఉన్నాయి సమస్యలు ఉన్నాయి. కానీ జర ప్రభుత్వం ఇక అనేక సమస్యల పైన దృష్టి సారిస్తుంది. మా జీవిత తెలంగాణ కోసం దాదాపు కొన్ని సంవత్సరాల పాటు మరి కాళ్ళ గజ్జలు కట్టుకొని గోసి గోసి గొంగడేసుకొని ఊరూరు తిరిగి ప్రజల్ని చైతన్యం, తెలంగాణ రావటంలో కళాకారుల పాత్ర కూడా ఉన్నది. కాబట్టి ఆ వచ్చిన తెలంగాణలో అనేక మందిని ఆదుకుంటున్నారు, ఉద్యోగస్తులను, ప్రజల్ని కొత్త కొత్త సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, ఆదుకుంటున్నారు. తెలంగాణ కోసం పాటుపడ్డ కళాకారులను కూడా ఇంకా కొద్దిగా వాళ్ళను ఆదుకుంటే బాగుంటుందని ఆ రకంగా ప్రభుత్వ పెద్దలు దృష్టి పెట్టి.
ఓకే, చివరిగా అంటే నేను ఫైనల్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక గొప్ప గాయకుడిని కోల్పోయినాం మనం. రచయిత, గాయకుడు, అనతి కాలంలోనే చాలా పెద్ద స్థాయికి వెళ్ళిన సాయి చందన్న చనిపోయిండు కదా.
అవునా,
ఆయన పాట ఏదైనా, ఆయనకు నచ్చిన పాట లేదా ఆయన పాటలో నీకు నచ్చిన పాట ఏదైనా పాడు.
ఆయన పాటలు అనేకం, ఆయన మీద నేను ఒక పాట రాసుకున్నా. మాయమైపోతివో అన్నా సాయి చందు, నువ్వు గాయమైపోతివో అన్నా సాయి చందు, మాయమైపోతివో అన్నా సాయి చందు, నువ్వు గాయమైపోతివో అన్నా సాయి చందు, పేదొల్ల సాయన్న, పేదొల్ల సాయన్న, ఇది ఏదో ఉండే పోయిందన్న.
గుర్తులే. ఓకే, అది మిత్రులారా, మనం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ఇప్పుడు ప్రస్తుత నాగర్ కర్నూలు జిల్లా కళాకారులు అండ్ డప్పు కళాకారుడు అండ్ గాయకుడు లక్ష్మణ్ అన్నతో ఇంతసేపు మాట్లాడడం జరిగింది. మరో కళాకారునితో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Mana Telanganam. నమస్తే.